హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం చూస్తున్నాం ఈ వీడియోలో మ్యాంగో స్పెషల్. మ్యాంగోలో వచ్చి పళ్ళ రారాజు మ్యాంగో అంటారు, మామిడి పండు. దీంట్లో వచ్చి ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను మల్లిక. మన చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మల్లిక అనేసి చాలా మంచి ఫ్రూట్ అండి ఇది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీని రేటు ఇరవై నుంచి ముప్పై, మళ్ళీ కవర్లు కట్టుంటారు, అది యాభై వరకు పలుకుతుంటుంటుంది. ఇది ఎవరికైనా నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి వీలైనంత వరకు రైతుల దగ్గరనే కొనేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే రైతులకి పంట తడవు బాగా వచ్చింది కానీ రేట్లు లేకుండా చాలా బాధపడుతున్నారు. Thank you watching my video. Jai Hind.